హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో నా బిజీ మార్నింగ్ రొటీన్ షేర్ చేస్తున్నాను. ఉదయాన్నే నేను చేసుకునే పనులలో కుకింగ్తో పాటు cleaning కూడా ఉంటుంది. వాటన్నిటినీ కూడా ఎలా మేనేజ్ చేసుకుంటూ చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఉదయం లెగిసిన వెంటనే ఫస్ట్ అయితే బాల్కనీ తుడిచేసుకుని తర్వాత ముగ్గు వేసుకుంటాను. ఉదయాన్నే ఇంటి గుమ్మం ముందు ఇలా సింపుల్గా ముగ్గు వేసుకుంటే ముగ్గు చూసినప్పుడల్లా కూడా ఎంత పాజిటివ్గా అనిపిస్తుందో కదా. ఉదయాన్నే పిల్లలకి 7:30 లోపే లంచ్ బాక్స్ రెడీ చేస్తాను అని చెప్పాను కదా, అందుకని ఉదయాన్నే హడావిడి లేకుండా ఉంటుంది అని పాలకూరను కూడా ముందు రోజునే కట్ చేసుకుని రెడీగా ఉంచుకున్నాను. ఇదంతా కూడా నా ఈవినింగ్ రొటీన్లో షేర్ చేశానండి. ఆ వీడియో కావాలి అంటే ఈ వీడియోకి ముందు వీడియోలోనే ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మనం ఆకుకూరలను ఎప్పుడైనా సరే ఇటువంటి పెద్ద గిన్నెల్లో శుభ్రం చేసుకున్నామంటే డస్ట్ లాంటిదంతా కూడా అడుక్కు వెళ్ళిపోతుంది కాబట్టి పైనున్న ఆకులను అంతా కూడా ఇలా స్ట్రైన్ అవుట్ చేసుకోవచ్చు. అప్పుడు మనకి డస్ట్ అసలు ఉండదండి. ఆకుకూరల్ని ఇలా సింపుల్గా శుభ్రం చేసుకోవచ్చు. ఈరోజు లంచ్లోకి పప్పు పాలకూర కర్రీ చేస్తున్నాను. వారానికి కనీసం 2-3 సార్లు అయినా సరే ఆకుకూరలు ఉండేటట్టుగా చూసుకుంటాను. ఫస్ట్ అయితే కందిపప్పుని కుక్కర్లోకి తీసుకుంటున్నాను. దీన్ని శుభ్రంగా వాటర్తో కడిగి మళ్ళీ ఇందులోకి వాటర్ వేసుకుంటున్నాను సరిపడినంత. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం, పసుపు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి శుభ్రం చేసి పెట్టుకున్న పాలకూరను కూడా వేసుకుంటున్నాను. పాలకూరను అయితే ఎక్కువ క్వాంటిటీలోనే తీసుకున్నాము, అందుకని అంతా పాలకూర కూడా ఇందులోనే వేయట్లేదు. ఎందుకంటే అంతా ఇందులోనే వేసాము అంటే పప్పుకున్న టేస్ట్ మారిపోతుంది, పిల్లలు కూడా అంత ఇష్టంగా తినరు ఎక్కువ ఆకుకూరలు వేసినా కానీ. సో అందుకని ఇందులోకి సరిపడినంత మాత్రమే వేస్తున్నాను. మిగిలిన ఆకుకూరను అయితే ఫ్రై కోసం ఉంచేస్తున్నాను. కుక్కర్ మూతను పెట్టుకుని విజిల్స్కి అయితే గ్యాస్ స్టవ్ మీద పెట్టేశాను. వేరొక గ్యాస్ స్టవ్ మీద అయితే ఇప్పుడు బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తాను. అందుకని బొంబాయి రవ్వను అయితే ఫ్రై చేసుకుంటున్నాను. రవ్వని ఇలా ఫ్రై చేసుకుని మనం ఉప్మా చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే డైజెషన్ ప్రాబ్లమ్స్ కూడా ఉండకుండా ఉంటాయి. వేరొక స్టవ్ మీద వాటర్ని పెట్టుకుంటున్నాను. ఇందులోకి సాల్ట్ కూడా వేసుకుని వాటర్ని అయితే బాయిల్ చేస్తున్నాను. ఇదెందుకంటే రాగిజావ కోసం. ఎర్లీ మార్నింగ్ నేనైతే రాగిజావ తాగుతున్నాను. ఎర్లీ మార్నింగ్ చాలామందికి టీ, కాఫీ తాగే అలవాటు ఉంటుంది కదా, అందులో నేను కూడా ఉండేదాన్ని. బట్ ఇప్పుడైతే డాక్టర్స్ కూడా మనందరికీ కూడా అడ్వైజ్ చేస్తున్నారండి, టీ, కాఫీ లాంటివి ఉదయాన్నే పరగడుపున అసలు తాగకూడదని. ఒకవేళ తాగాలి అనుకుంటే మనం ఏదైనా తిన్న తర్వాత కానీ లేదా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కానీ తాగొచ్చు. ఇప్పుడు గ్యాస్ స్టవ్ మీద వేరొక గిన్నె పెట్టుకుని ఇందులోకి పాలకూరను వేసుకుంటున్నాను. ఇందాక కొంచెం పక్కన పెట్టాను కదా ఫ్రై కోసం, అదండి ఇదైతే. ఇందులోకి కొద్దిగా ఉప్పు ఇంకా వాటర్ వేసుకుని ఉడికించుకుంటున్నాను.
ఈలోపు రాగిజావ కూడా రెడీ అయిపోయింది. దీన్ని తీసుకుని పక్కన పెట్టేసుకుని వైట్ రైస్ని పెట్టుకుంటున్నాను. వైట్ రైస్ని కూడా ఉదయాన్నే నానబెట్టేస్తాను. ఇక్కడ పాలకూర కూడా ఉడికిపోయింది. దీన్ని కూడా పక్కకు తీసుకుని వాటర్ని స్ట్రైన్ అవుట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ గ్యాస్ స్టవ్ ఖాళీ అయింది కదా, దీని మీద అయితే వాటర్ని పెట్టుకుని బాయిల్ చేస్తున్నాను. ఇదైతే పిల్లలకి వాటర్ బాటిల్స్లోకి డ్రింకింగ్ వాటర్ అండి. ఇదైతే ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి ఉప్మా చేస్తాను అన్నాను కదా, అందుకని అందులో కావాల్సినవన్నీ కూడా ఇలా కట్ చేసుకున్నాను. ఉదయం లెగిసినప్పటి నుంచి పిల్లల్ని స్కూల్కి పంపేంత వరకు కూడా కంటిన్యూస్గా ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది కదా, అసలు కాసేపైనా కూడా రెస్ట్ ఉండదు. ఇంకా ఇక్కడ మీరు ఒకటి అబ్జర్వ్ చేసినట్లయితే గ్యాస్ స్టవ్ చూస్తున్నారు కదా ఎంత బిజీగా ఉందో. నాతో పాటు మా గ్యాస్ స్టవ్ కూడా ఇలా కంటిన్యూస్గా వర్క్ చేస్తుందన్నమాట. ఇంకా ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఇలా వండుతూనే ఉంటాను ఇంకా వాళ్ళ స్కూల్కి వెళ్ళేంత వరకు. ఇక్కడ అయితే ఉప్మాని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లల్ని స్కూల్కి పంపే ప్రతి తల్లి మార్నింగ్ రొటీన్ అయితే ఇలాగే ఉంటుంది కదా, బిజీ బిజీగా. ఎందుకంటే పిల్లల్ని స్కూల్కి పంపే ముందే ఇవన్నీ కూడా టైంకి అవుతాయా లేదా అనే టెన్షన్ అయితే ఉంటుంది కదా. సో అందుకని కొంచెం హడావుడిగానే ఉంటుంది ఉదయాన్నే వాతావరణం అయితే అందరింట్లోని కూడా. ఉప్మా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు టైం అయితే 7 అవుతుందండి. ఇంకా 30 మినిట్స్ టైం ఉంది కదా, ఇంకా వడియాలు ఫ్రై చేయాలి, పప్పు తాలింపు వేయాలి. ఈ లోపైతే నేను బాదం ఒలుచుకుని తింటున్నాను. ఉదయాన్నే నేనైతే బాదం తిని తర్వాత రాగి జావ తాగుతున్నాను. టీ కాఫీలు తాగడం అయితే ఉదయాన్నే మొత్తం మానేశాను. ఏదైనా మన హెల్త్కి మంచిది కాదు అని తెలిసినప్పుడు కొన్ని కొన్ని చేంజెస్ అయితే చేసుకోక తప్పదు కదా. ఇలాంటి మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసి చాలా రోజులు అవుతుంది కదా. మీరు కూడా అడుగుతున్నారు కదా మార్నింగ్ రొటీన్ చేయండి, మార్నింగ్ రొటీన్ చేయండి అని. ఇంకందుకని ఈ రోజైతే ఈ రొటీన్ వీడియోని మీతో షేర్ చేస్తున్నాను. అలాగే ఇలాంటిది అంటే ఇన్ని పనులు ఉంటాయి కదా ఉదయాన్నే, వాటితో పాటు వీడియో కూడా షూట్ చేసుకుంటూ ఇవన్నీ చేసుకోవాలంటే కొంచెం కష్టమే. అందుకని ఇంకాస్త త్వరగా లెగిసాను ఈ రోజు అయితే, ఇంకా వీడియో మీతో షేర్ చేద్దాము అని. వడియాలు ఫ్రై చేసి పప్పు తాలింపు వేసిన తర్వాత పిల్లలకైతే లంచ్ బాక్సెస్ పెట్టేశాను. ఇంకా వాళ్ళు కూడా స్కూల్కి వెళ్ళిన తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసి ఇప్పుడైతే క్లీనింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కిచెన్ పరిస్థితి అయితే ఎంత గజిబిజిగా అయిపోతుందంటే, అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందు మనం ఎంత ప్లానింగ్గా పని చేసుకున్నా సరే ఇంకా వాళ్ళు వెళ్ళే ముందు అయితే చాలా చిందరవందరగా అయిపోతుంది కదా ఇల్లు కిచెన్ అంతా కూడా. ఇంకా పప్పు అప్పడాలు అంటే వడియాలు ఇవన్నీ కూడా ఒక బాక్స్లో తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి. ఈ లోపైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తున్నాను. ముందు రోజున వాషింగ్కి వేయలేదు, అందుకని ఈ రోజు అయితే కొన్ని బట్టలు ఎక్కువే ఉన్నాయి.
ఫస్ట్ ఇవన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసేసామంటే వీటి పని ఇది చూసుకుంటుంది కదా, నా క్లీన్ వర్స్ అవి అవే లోపు, అందుకని ఇవన్నీ కూడా మిషన్లో వేసేస్తున్నాను. అలాగే బట్టల్ని వాషింగ్ మిషన్లో వేసేటప్పుడు ఎప్పుడైనా సరే ఇలా సపరేట్ సపరేట్గా చేసుకుని వేసుకున్నామంటే మురికంతా కూడా చాలా బాగా పోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా kitchen పరిస్థితి అయితే ఎలా ఉందో, ఎంత మెస్సీగా ఉందో కదా అసలు. అలాగే సింక్ నిండా కూడా గిన్నెలతో నిండిపోయింది. ఫస్ట్ ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటే కానీ మనశ్శాంతి ఉండదు. సో అందుకని ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు లివింగ్ రూమ్లో డస్టింగ్ చేసుకోవాల్సినవన్నీ కూడా ఒకసారి నీట్గా డస్టింగ్ చేసేసుకుంటున్నాను. ఈ కంప్యూటర్ టేబుల్ని ఎక్కడ తీసుకున్నారు అని అడుగుతున్నారు కదా, దీన్ని అయితే ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. దీని లింక్ కావాలంటే మీకు ట్యాగ్ చేస్తాను చూడండి. లివింగ్ రూమ్లో ఏదైనా మెస్సీగా ఉంది అంటే దాన్ని వెంటనే కూడా నీట్గా సర్దుకుని పెట్టేసుకుంటాను. ముందు రోజు నైట్ పిల్లలు చదువుకునేటప్పుడు బుక్కు కనిపించలేదని ఇవన్నీ కూడా ఇలా చిందరవందర చేసి పడేశారు. ఇంకా అందుకని ఇప్పుడు ఇవన్నీ కూడా బయటకు తీసేసాను ఫస్ట్ అయితే. తర్వాత గ్లాస్ అంతా కూడా ఒకసారి స్ప్రే చేసుకుని క్లీన్ చేసుకున్నాను. అలాగే కింద అంతా కూడా ఒకసారి నీట్గా క్లాత్ పెట్టుకుని డస్టింగ్ చేసేస్తున్నాను. క్లీన్ చేయడం అయిన తర్వాత ఈ బుక్స్ అన్నీ కూడా నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటున్నాను. లివింగ్ రూమ్ని మట్టుకి ఎంత నీట్గా మెయింటైన్ చేయగలిగితే అంత నీట్గా మెయింటైన్ చేయాలి. మన ఇంటికి ఎవరైనా సడన్గా వచ్చినా కానీ సిట్టింగ్ చేసేది హాల్లోనే కదా, అందుకని లివింగ్ రూమ్ ఎప్పుడు కూడా నీట్గా ఆర్గనైజ్డ్గా మెయింటైన్ చేయాలి. ఇక్కడతో హాల్ అయితే డస్టింగ్ చేసుకోవడం ఇంకా సర్దడం కూడా కంప్లీట్ అయింది. ఉదయాన్నే పాలకూరను ఉడికించుకుని పక్కన పెట్టాను కదా, ఇప్పుడు దీన్ని కూడా ఫ్రై చేస్తున్నాను. పప్పు తింటే హెడేక్ చాలా గట్టిగా వచ్చేస్తుంది, అందుకని చాలా రోజుల నుంచి అయితే పప్పు స్కిప్ చేశాను. ప్రాబ్లం ఏంటి అనేది తెలియదు. ఒకవేళ గ్యాస్ ఫామ్ అయ్యి మనకి ఒకవేళ గ్యాస్ ఫామ్ అయినా కానీ హెడేక్ వస్తూ ఉంటుంది. సో అందుకేమనుకుంటున్నాను నేనైతే, ఇంకా ఎందుకు వచ్చిందిలే అనేసి పప్పునైతే స్కిప్ చేశాను. పిల్లలకి ఇలా పప్పు పాలకూర లేదా ఆకుకూరలు ఏమున్నా కానీ వాళ్ళకి పప్పులో వేసి మిగిలిందైతే నేను కొంచెం ఫ్రై చేసుకుంటాను. ఏదేమైనప్పటికీ కూడా ఆకుకూరలు తినడం అయితే ఆరోగ్యానికి చాలా మంచిది. బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఆకుకూరల్ని కనీసం వారానికి 3-4 సార్లు తిన్నా కానీ బ్లడ్ అయితే ఇంప్రూవ్ అవుతుంది. పాలకూర కూడా ఫ్రై చేయడం అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టేసుకుని ఇంకా ఇప్పుడైతే kitchen కౌంటర్ టాప్ cleaning అయితే స్టార్ట్ చేశాను. కౌంటర్ టాప్ అంతా కూడా ఒకసారి స్ప్రే చేసుకుని నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. ఇప్పుడు క్లీన్ చేసిన కౌంటర్ టాప్ అంతా కూడా మళ్ళీ ఈవినింగ్ నేను కిచెన్లోకి వెళ్ళి వంట చేసేంత వరకు కూడా ఇలా నీట్గా ఉంటుంది. kitchen కౌంటర్ టాప్ క్లీన్ చేసుకోవడం అయింది అంటే నా ఉదయం క్లీన్ అవర్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినట్టే.
ఇప్పుడు నేను క్లీనింగ్కి యూజ్ చేసిన క్లాత్ని ఒకసారి వాష్ చేసి పెట్టేసుకుంటాను. మళ్ళీ నేను ఈవినింగ్ కిచెన్లోకి వెళ్ళేటప్పటికి ఇదైతే చక్కగా డ్రై అయిపోయి ఉంటుంది. నా క్లీన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయ్యేలోపు వాషింగ్ వేసిన బట్టలన్నీ కూడా వాష్ అయిపోయినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక టబ్లోకి తీసేసుకుని వీటిని అయితే ఇప్పుడు టెర్రస్ పైన ఆరేసుకుంటున్నాను. తక్కువ బట్టలు ఉండేటప్పుడు అయితే కింద బాల్కనీలోనే ఆరేసేస్తాను. బట్ ఈ రోజైతే కొన్ని బట్టలు ఎక్కువే ఉన్నాయి, అందుకని పైన టెర్రస్ పైన ఆరేస్తున్నాను. అయినా కానీ ఈ రోజైతే ఎండ లేదు, అలాగని మేఘం కూడా లేదు, అందుకని టెర్రస్ పైన వేస్తున్నాను. గాలికైనా ఆరతాయి కదా అందుకని. సో ఫైనల్గా ఇదండి ఇవాల్టి నా మార్నింగ్ బిజీ రొటీన్ వ్లాగ్ అయితే. I hope ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో ఉన్న మిగిలిన వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చి యూజ్ అవుతాయి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. Thank you so much for watching.